Praise lord. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ విధముగా ఈ యొక్క సమయంలో ఒక మంచి సాక్ష్యాన్ని వినడానికి దేవుడు చూపినటువంటి మహాకృపను బట్టి దేవుణ్ణి ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. నిజానికి ఈ యొక్క సాక్ష్యం ఎప్పుడో అప్లోడ్ చేయాలి, బట్ చాలా ఆలస్యమైంది. దేవుని మహాకృపను బట్టి దేవుడి యొక్క సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ఈరోజు మీ కొరకు బ్రదర్ నవీన్ మీ కొరకు చాలా దూరం నుంచి వచ్చారు. ఆయన యొక్క వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యాన్ని ఈరోజు మనతో పంచుకుంటారు. ఆ యొక్క వ్యక్తిగత సాక్ష్యంలో దేవుడు మనందరితో మాట్లాడే రీతిగా ప్రార్థన పూర్వకంగా సాక్ష్యాన్ని వినండి. దేవుడు మనందరి జీవితాలలో మేలు జరిగించలాగన దయచేసి అందరూ కూడా ప్రార్థించండి ఆ బ్రదర్ కోసం కూడా. ఈరోజు ఆ యొక్క బ్రదర్ సాక్ష్యం విందాం.
లార్డ్. అందరు బాగున్నారండి? నా పేరు నవీన్, మాది మహబూబాబాద్ జిల్లా. నేను ఏ విధంగా యేసుప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించి నేను రక్షణ పొందానో ఈ వీడియోలో నా సాక్ష్యం మీతో పంచుకోవాలని నేను ఆశపడుచున్నాను. కాబట్టి ఈ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ముగింపు వరకు జాగ్రత్తగా. దేవుడు మరి నా జీవితంలో అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేశాడు. మొదటగా చెప్పాలంటే నేను బంజారా తెగకు చెందినటువంటి ఒక వ్యక్తిని. మేము లంబాడీస్గా కూడా అంటారు. మీరు దాన్ని మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవారిని బట్టి మీరు తెలుసుకోవచ్చు. వారు ఏ విధంగా ఉంటారో, వారు ఎంతమంది దేవుళ్ళను పూజిస్తారో, అలాగే వారి ఆచారాలు సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయో మీకు అందరికీ తెలుసు. కానీ అటువంటి భయంకరమైనటువంటి విగ్రహారాధన నుండి, అటువంటి భయంకరమైనటువంటి సాంప్రదాయం నుండి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకొని తన గొప్ప రక్షణను నాకు అనుగ్రహించాడు. కాబట్టి నా యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను ఈ సమయంలో. మొదటగా మా స్వగ్రామము మహబూబాబాద్ అయినప్పటికీ నేను పుట్టినప్పటి నుంచి మేము వరంగల్లో ఉండేవారము. మా నాన్నగారు అక్కడ దొరల దగ్గర, పటేల్స్ దగ్గర జీతం ఉంటూ మా యొక్క జీవనాన్ని కొనసాగించేవాడు. అయితే అక్కడ ఉండేటువంటి ఆ యొక్క పనిని బట్టి మా నాన్నకి తాగడము, అలాగే మరి బీడి, చుట్ట, సిగరెట్ ఇలాంటి అలవాటు ఉండడం వలన అతనికి ఏమైందంటే టీబీ అనే రోగం అతనికి వచ్చింది. ఆ విధమైనటువంటి రోగము అతనికి రావడం ద్వారా మేము ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము వైద్యం చేయించుకోలేక అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా యేసు ప్రభును తమ రక్షకునిగా అంగీకరించిన వారు విశ్వాసులు ఉన్నారు. అయితే వారు మమ్మల్ని మాకేమని సువార్త చెప్పారంటే, యేసు ప్రభుని నమ్ముకోండి, మీకున్నటువంటి అనారోగ్యము స్వస్థపరుస్తాడు, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా యేసు ప్రభు దూరపరుస్తాడు, మంచి సమాధానాన్ని శాంతిని మీ కుటుంబాల్లో దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేసి వారు మాకు సువార్త ప్రకటించినప్పుడు మేమేం చేశామంటే వారి యొక్క మాటను విని అలాగే మేము యేసు ప్రభువును మా సొంత రక్షకుడిగా మా నాన్నగారు మరి ఏ రోజైతే ఆయన గురించి విన్నాడో, దేవుని గురించి విన్నాడో, అదే రోజున సాయంత్రము మేము యేసు ప్రభుని మా సొంత రక్షకునిగా అంగీకరించడం జరిగింది. అయితే ఆ రోజు ఆ విధంగా యేసు ప్రభుని మా సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత ఆ రోజు రాత్రి మా నాన్నగారు పడుకున్నప్పుడు ఆయనకు నిద్రలో ఒక వ్యక్తి పైనుండి క్రింది వరకు తెల్లటి వస్త్రములు ధరించుకొని చేతిలో ఒక కర్ర పట్టుకొని అతని ఛాతీపైన అంతా కూడా తొక్కడము, మా నాన్నగారు అతని ఛాతీపైన అంతా కూడా తొక్కడము, ఆ తొక్కడం వలన అతనికి ఉన్నటువంటి ఆ యొక్క టీబీ అనేది సమస్య తొలగిపోయినట్లు, స్వస్థపరచబడినట్లు తెల్లారి మా నాన్నగారు మాకు చెప్పారు. అయితే ఆ విషయాన్ని విన్నటువంటి మేము గొప్ప ఆశ్చర్యానికి గురైపోయాము. ఏంటంటే మేము నమ్ముకున్నటువంటి రోజే, మొదటి రోజే దేవుడు మా నాన్న జీవితంలో ఎంతో గొప్ప అద్భుత కార్యములు చేశాడు, ఇతనే నిజమైనటువంటి రక్షకుడు అని మేమందరము కూడా ప్రభునందు ఎంతో విశ్వాసం ఉంచి ఇంకా అతనిలో ముందుకు ముందుకు కొనసాగాము. ఆ తర్వాత ఏమైందంటే అప్పటి నుంచి నేను చదువుకుంటా ఉన్నాను. నేను చదువుకుంటా ఉండేటప్పుడు కొన్ని సంవత్సరాల వయసు నాకు వచ్చేసరికి మా నాన్నగారిని దేవుడు ఆ విధంగా స్వస్థపరిచిన తర్వాత మేము కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండి ఆ ప్రాంతం నుండి మరలా మా స్వగ్రామమైన మహబూబాబాద్కు వచ్చేసాము.
ఆ విధంగా.
మా మహబూబాబాద్కి మేము రాగానే మరి మా తల్లికి విపరీతమైనటువంటి మాంత్రికులు, అనేక మంది మాంత్రికులు చేతబడి చేసేవారు. ఆ విధంగా చేస్తున్నప్పుడు మా మమ్మీకి ఆరోగ్యము సహకరించేది కాదు, ఎంతగానో ఇబ్బంది పడేది ఆరోగ్యం గురించి. అయితే ఆమె ఆ రీతిగా ఉన్నప్పుడు ఎవరు కూడా అతన్ని, ఆమె ఆ రీతిగా ఉన్నప్పుడు మేమెంతగానో ఆమెను చూసి బాధపడే వాళ్ళము. ఆమె ఇంకా ఎంతగానో ఆ చేతబడి మాంత్రిక శక్తుల చేత ఇబ్బంది పడుతూ ఆమె బాగుపడలేనటువంటి స్థితిలో ఉంది. బాగుపడలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆమె విశ్వాసం నుండి తొలగిపోయి ముస్లింల దేవుడైనటువంటి దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ యొక్క పుట్టలో పాలు పోయడము, దాని తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టడము, ఆ దేవుణ్ణి పూజించడము ప్రారంభించింది. అంటే మరలా దేవుళ్ళ నుండి లోకంలోకి పడిపోయింది. ఆ విధంగా పడిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ విధంగా చేసింది. ఆ విధంగా ఆ దేవుణ్ణి ఆమె పూజించినా కానీ ఆమెకి ఎటువంటి స్వస్థత అనేది రాలేదు. కానీ ఆమె ఏమంటుందంటే, నాకు ఈ విధంగా ఉన్నా కానీ మీరందరూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టరా, ఆ దేవుడు మనకేం చేశాడు అని చెప్పేసి మా తల్లిగారు దేవుణ్ణి అంత మాట అన్నప్పటికీ కూడా మా నాన్న ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడంటే, నువ్వు చనిపోయినా మేము పడేస్తాము, కానీ మేము నిజమైనటువంటి ఈ యొక్క దేవుణ్ణి, ఇంత గొప్ప రక్షకుణ్ణి మేము విడిచిపెట్టము అని చెప్పేసి మా నాన్నగారు ఆ సమయంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే కొన్ని సంవత్సరాలు ఈ విధంగా గడిచిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఈ విధంగా గడిచిన తర్వాత ఏం జరిగిందంటే, ఇక నేను చదువుకుంటూ ఉన్నాను. నేను చదువుకుంటూ ఉండేటప్పుడు నా యొక్క చదువు 10th class పూర్తి అయిపోయింది. ఆ తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్లో నేను ఒక ఆర్సీఎం మినిస్ట్రీకి సంబంధించినటువంటి స్కూల్కి వార్డెన్గా వెళ్ళాను. వార్డెన్గా నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇయర్ కూడా నేను ఎందుకోసం వార్డెన్గా వెళ్ళానంటే, మేము యేసు ప్రభును విశ్వసించింది ఆర్సీఎం మినిస్ట్రీ ద్వారా. ఆ ఆర్సీఎం మినిస్ట్రీలో నాకు సేవ అంటే చాలా ఇష్టం ఉండేది చిన్నప్పటి నుంచే, నేను అంగీకరించినప్పటి నుంచి. కాబట్టి సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఆ యొక్క ఫాదర్ గారిని అడిగినప్పుడు వారేమన్నారంటే, ఒక సంవత్సరము నా దగ్గర ఉండు, నువ్వు ఒక సంవత్సరము నా దగ్గర ఉంటే మరి ఆ బైబిల్ ట్రైనింగ్లో ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా నేను మీకు నేర్పిస్తాను అని చెప్పేసి ఆయన ఒక సంవత్సరము హాస్టల్లో ఉండమని నన్ను అడిగాడు. ఆయన తెలియచేసినప్పుడు నేను సరే ఒక సంవత్సరం ఆయన దగ్గర ఉంటే ఏ విధంగా ఉంటుందో మనకు తెలుస్తుంది కదా, మనం కూడా అనుభవాలు నేర్చుకుంటాం కదా అనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి నేను ట్రైనింగ్ చేయడానికి వెళ్ళాను. ఆ విధంగా ట్రైనింగ్ ఆయన దగ్గర హాస్టల్కి వార్డెన్గా వెళ్ళాను. ఆ వార్డెన్గా వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, మొదటి సంవత్సరం అంతా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత రెండవ సంవత్సరము నేను వార్డెన్గా చేస్తున్నప్పుడు, మరి ఇక మొదటి సంవత్సరము వార్డెన్గా చేశాను, నా ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను రెండో సంవత్సరం చేస్తున్నప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్గా ఉన్నప్పుడు మరి నేను యాక్చువల్లీ బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాలి. కానీ మా తల్లిగారికి ఇలాంటి చేతబడి మాంత్రిక శక్తులతో ఆమె ఇబ్బంది పడుతూ ఉంది. వారి దాంట్లో ఏమని ఉంటుందంటే, మనకి ఎప్పుడైతే అభిషేకం ఇస్తారో లేకపోతే గురువుగా ఎప్పుడు మనల్ని అభిషేకం ఇస్తారో అలా ఇచ్చేటప్పుడు తల్లిదండ్రుల అంగీకారం తప్పనిసరిగా ఉండాలి. ఆ విధంగా ఉండకపోతే మరి ఎటువంటి గురువుగా కానీ ఎటువంటి సేవ చేయడానికి మనం అనర్హులుగా వారి యొక్క మినిస్ట్రీలో మనం ఎంచబడతాం. కాబట్టి నా తల్లి అయితే ఈ విధంగా ఉంది, ఈ విధంగా బాధపడుతుంది, ఆమె విశ్వాసంలో సరిగ్గా లేదు, లోకంలో జీవిస్తుంది అనే ఉద్దేశంతో నేను ఆ యొక్క ట్రైనింగ్కి వెళ్ళలేదు. కానీ రెండవ సంవత్సరంలో ఏం జరిగిందంటే, నేను రెండవ సంవత్సరం అక్కడ వార్డెన్గా చేస్తున్నప్పుడు హాస్టల్లో అక్కడ ఒక బ్రదర్ పరిచయం అయ్యారు. ఆ బ్రదర్ పరిచయం అవ్వడం ద్వారా కొన్ని రోజులు చాలా బాగా ఇద్దరం కలిసి కొన్ని రోజులు ఆత్మీయంగా నడిచాము, ఆత్మీయంగా జీవించాము. దాని తర్వాత ఏమైందంటే, అతనికి ఉండేటువంటి కొన్ని దుర్వ్యసనాల ద్వారా, అతనికి ఉండేటువంటి కొన్ని చెడు అలవాట్ల ద్వారా నేను కూడా దేవునిలో నుండి పడిపోయాను. దేవునిలో నుండి పడిపోయి అతనికి ఉన్నటువంటి అలవాట్లన్నింటినీ కూడా నేను కూడా వాటిని నా సొంత అలవాట్లుగా అలవాటు చేసుకున్నాను. మద్యం తాగడము, తర్వాత అంబరు తినడము, తర్వాత పేకాట ఆడడము, ఇవన్నీ కూడా నేను నా అలవాట్లుగా మార్చుకున్నాను. నా జీవితంలో వాటిని అలవాటు చేసుకున్నాను. ఆ విధంగా నేను చేసుకొని జీవిస్తున్నప్పుడు నేను వాటిలో ఉండేటువంటి మత్తును బట్టి, వాటిలో ఉండేటువంటి ఆనందాన్ని బట్టి, వాటిలో ఉండేటువంటి సంతోషాన్ని బట్టి నేను దేవుణ్ణి మర్చిపోయాను. ఇక ఈ మత్తే శాశ్వతము, ఈ మత్తే జీవితము, ఇది ఉంటే సరిపోతుంది, రక్షకుడు లేరు, ఎవరు లేరు, ఇంకా నాకు ఈ లోకము ఏ దేవుడు కూడా నాకు వద్దు, ఏ సంతోషం నాకుంటే సరిపోతుందని నేను వాటిలో బానిసయ్యి, వాటిలో దిగజారిపోయినప్పుడు, వాటికి బానిస అయిపోయినప్పుడు నేను దేవుణ్ణి జ్ఞాపకము చేసుకోలేదు, కానీ దేవుణ్ణి నేను మర్చిపోయాను. అయితే నా బెడ్ కింద చూస్తే ఎప్పటికి కూడా మినిమం ఒక 50 అంబర్ ప్యాకెట్లు ఉండేవి, ఖాళీవి కొన్ని, నిండువి కొన్ని, ఈ విధంగా ఉండేవి. తర్వాత నా రూమ్లో చూస్తే ఎప్పుడైనా సరే కనీసం ఒక 2-3 మందు బాటిళ్ళు ఉండేవి. ఇవన్నీ కూడా ఈ విధంగా ఉండేవి. రూమ్లో నేను వెళ్ళినప్పుడు వాటిని తీసుకోవడము, బయటికి వచ్చేటప్పుడు సోంపు పొడి కానీ ఇవన్నీ కూడా వేసుకొని వాసన రాకుండా బయటికి వచ్చి ఈ విధంగా వార్డెన్గా చేస్తూ ఉండేవాడిని. అయితే ఈ అలవాట్లన్నీ నాలో అలవాటైపోయిన తర్వాత దేవుణ్ణి నేను మర్చిపోయి ఇక ఈ లోకంలో ఒక తాగుబోతు లేకపోతే ఒక వ్యసనపరుడు ఏ విధంగా జీవిస్తాడో ఆ విధంగా నేను జీవించేవాడిని. సేవ చేద్దామని అనుకున్న వ్యక్తి ఆ సావాసానికి వెళ్ళి నేను లోకంలో పడిపోయాను. అప్పుడు నేను అనుకున్నాను, ఇంకా ఇక సేవ లేదు ఏం లేదు, ఇదంతా తాగుకుంటూ తినడము ఇదే బాగుంది, ఈ విధంగానే జీవిస్తే సరిపోతుంది, ఇంకా మనకి ఏమి వద్దనుకున్నటువంటి స్థితిలో నేను దేవుణ్ణి మర్చిపోయాను. నేను ఏదో మళ్ళీ దేవుణ్ణి వెతకలేదు, మళ్ళీ దేవుని దగ్గరికి నేను వెళ్ళట్లేదు, కానీ నా లోపల నా ఆత్మీయ జీవితం ఏ విధంగా పడిపోయింది, కానీ నా బాహ్య జీవితం మాత్రము ప్రతి ఆదివార దినమున మందిరంకి వెళ్ళడము, తర్వాత ఒక సాధారణమైనటువంటి విశ్వాసిగానే నేను చేస్తున్నటువంటి పాపములన్నీ రహస్య పాపములుగా నేను లోపల చేసుకుంటా ఉన్నాను. కానీ బయట ఏ వ్యక్తి కూడా ఈ పాపములు తెలియవు, ఎవరికి కూడా ఈ పాపములు నేను ఈ విధంగా చేస్తున్నానని ఎవరికి తెలియదు. వారు ఏమనుకుంటున్నారంటే నా బయట రూపము చూసి ఈ వ్యక్తి మంచివాడే, ఇతను మంచివాడే, మంచి ప్రవర్తన కలిగిన వాడే అనుకుంటున్నారు. కానీ నేను చేస్తున్నటువంటి పాపములు చూసినటువంటి దేవుడు తానే మరలా నన్ను ప్రేమించి నా దగ్గరకు వచ్చి, నేను ఆ పాపంలో ఊబిలో పడి ఉండగా ఆయన నా దగ్గరికి వచ్చి మళ్ళీ నాతో మాట్లాడాడు. ఏమనంటే, నువ్వు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నావు, నువ్వు జీవించవలసినటువంటి జీవితం ఇది కాదు, నువ్వు నాకు విరుద్ధంగా జీవిస్తున్నావు, వీటన్నిటిని విడిచిపెట్టి నువ్వు నా దగ్గరికి రా, నన్ను వెంబడించు. వీటన్నిటిని విడిచిపెడితేనే నీ తల్లికి ఎటువంటి శ్రమ లేకుండా, ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి అనారోగ్యం అనేది లేకుండా, ఎటువంటి శోధన కీడు అనేది లేకుండా సమస్తాన్ని కూడా దూరపరుస్తాను అని చెప్పేసి దేవుడు కల రూపంలో నాతో మాట్లాడాడు ఆ రాత్రికి. ఎప్పుడైతే నేను త్రాగుబోతుగా ఈ విధంగా ఉన్నానో, దేవుడు మరి నేను ఆ విధంగా ఉండడము దేవునికి ఇష్టం లేదు కాబట్టి దేవుడు తానే నా దగ్గరికి వచ్చి కల రూపంలో ఈ విధంగా నాతో మాట్లాడాడు.
అలాగ మాట్లాడేసరికి దేవుని యొక్క ఆ యొక్క కలను చూసినటువంటి నేను, ఆ కళని గ్రహించినటువంటి నేను అప్పుడు దేవునికి భయపడడం ప్రారంభం చేశాను. ఎప్పుడైతే ఆయనకి భయపడడం ప్రారంభం చేశానో, భయపడిన నేను దాని తర్వాత ఒకటేసారి ఆ యొక్క అలవాట్లను, దుర్వ్యసనాలను విడిచిపెట్టలేదు. కానీ దశల దశల వారీగా నా యొక్క అలవాట్లను, నా యొక్క దుర్వ్యసనాలను అన్నింటినీ కూడా నేను విడిచిపెట్టాను. ఆ విధంగా విడిచిపెట్టినటువంటి నాకు తర్వాత ఏం జరిగిందంటే, దేవుడు నాకు కల రూపంలో మాట్లాడి ఏం చెప్పాడో వాటన్నిటిని కూడా నిజం చేశాడు. మా తల్లిని స్వస్థపరుస్తానని దేవుడు చెప్పాడు. ఆ విధంగా చెప్పిన విధంగానే నేను విడిచిపెట్టినటువంటి అలవాట్లను అన్నిటిని జ్ఞాపకం చేసుకొని మా తల్లి గారిని దేవుడు స్వస్థపరిచాడు, ఆమెకు విడుదల ఇచ్చాడు. ఈ విధంగా ఉంటుండగా దాని తర్వాత నేను మరలా దేవుని యొక్క రక్షణలోనికి రావడం, ఈ రీతిగా రావడం జరిగింది. ఈ విధంగా దేవుని రక్షణలోనికి నాకున్నటువంటి అలవాట్లను విడిచిపెట్టి నేను రావడం జరిగిన తర్వాత మేము ఆర్థికంగా, సామాజికంగా కొంచెము అప్పులుగా ఉండేవాళ్ళము. మా యొక్క పరిస్థితి కొంచెం చాలా లోకానికి తర్వాత మాకు చాలా విభిన్నంగా ఉండేది మా ఇంటి పరిస్థితి. ఆ పరిస్థితిని నేను దృష్టిలో ఉంచుకొని ఏం చేశానంటే, ఏదైనా మంచి జాబ్ చేయాలి, లేకపోతే ధనము సంపాదించాలి, లేకపోతే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో వెళ్ళాలని ఉద్దేశం కలిగి నేను మొదట ఏదైతే అనుకున్నానో, సేవ చేయాలని అనుకున్నానో ఆ సేవను తోసివేసి ఈ విధంగా లోకం కొరకు లోకంలో జీవించాలని అనుకున్నాను. ఆ విధంగా నేను అనుకుంటున్నప్పుడు నేను పలుమార్లు దాదాపుగా 4 సార్లు దేవుని దగ్గర నుండి దూరంగా పారిపోవడానికి ప్రయత్నించాను. దేవుని దగ్గర నుంచి నేను దూరంగా పారిపోవడానికి 4 సార్లు ప్రయత్నం చేశాను. 4 సార్లు చేసినటువంటి ప్రయత్నంలో దేవుడు వివిధ రకాలుగా ఆయన మళ్ళా తిరిగి తన సన్నిధికి నన్ను రప్పించాడు. ఏ విధంగా అంటే, మొదటిసారిగా నేను జాబ్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకుంటూ అక్కడనే ఉండిపోతే ఇక జాబ్ చేసుకుందాము అనే విషయం గురించి నేను ఆలోచించుకుంటా ఉన్నప్పుడు ఆ సమయంలో నేను ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నటువంటి క్రిస్టియన్ స్కూల్ యొక్క హాస్టల్లో వార్డెన్గా చేసేవాడిని. ఆ విధంగా చేసుకుంటూ ట్రైనింగ్ తీసుకుంటూ హాస్టల్లో ఉన్నప్పుడు దేవుడు మరి నాకు విపరీతమైనటువంటి జ్వరమును కలిగించాడు. విపరీతమైనటువంటి జ్వరము నాకు వచ్చినప్పుడు ఆ యొక్క జ్వరము నేను చూపించుకోవడానికి నా దగ్గర ధనము లేనప్పుడు మరి దేవుడు ఏ విధంగా చేశాడంటే, ఆ యొక్క చర్చ్ ఫాదర్ని నేను అడిగినప్పుడు ఆయన ఏమన్నా అంటే, నా దగ్గర ధనము లేదు, ఏం లేదు అని చెప్పేసి అతడు నాతో అన్నాడు. ఆ విధంగా ఆ సమయంలో ఒక్క రూపాయి కూడా నాకు ఎక్కడ కూడా దొరకలేదు, ఎక్కడ కూడా లభించలేదు. ఆ విధంగా లభించకపోయేసరికి నేనేం చేశానంటే, ఇక ఇదంతా దేవునికి విరుద్ధంగా నేను చేస్తున్నానేమో, దేవునికి ఇష్టం లేని పని చేస్తున్నానేమో, దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతున్నానే ఇదంతా జరుగుతుందేమో, దీని అంతటిని కూడా ఇక బంద్ చేసుకోవాలి, ఈ విధంగా చేసుకోకూడదనే ఉద్దేశంతో మళ్ళీ ఇక నా పాపములు దేవుని దగ్గర ఒప్పుకొని మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాను. ఈ విధంగా నేను వెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఏమని తీర్మానం చేసుకున్నానంటే, ప్రతి విశ్రాంతి దినమును నేను పాటిస్తాను, ప్రతి ఆదివారంను నేను పాటిస్తాను. నాకు ఏ ఫ్యూచర్లో ఏ జాబ్ చేసినా కానీ, ఏం చేసినా కానీ, నా దగ్గర నేను ఏ స్థితిలో ఉన్నా కానీ, లేకపోతే ఒకరోజు పని చేసేటప్పుడు కొన్ని వేల డబ్బులు నాకు వచ్చినా కానీ వాటిని నేను లక్ష్యం పెట్టక నీ యొక్క ఆదివార దినమును తప్పకుండా పాటిస్తాను ప్రభు అని చెప్పేసి దేవుని దగ్గర నేను మొరపెట్టాను. ఆ విధంగా ప్రతి ఒక్క విశ్రాంతి దినాన్ని నేను పాటించడానికి తీర్మానం చేసుకున్నాను. ఆ రీతిగా నేను తీర్మానం చేసుకున్న తర్వాత కూడా అనేక సార్లు ఆ యొక్క విశ్రాంతి దినం నుండి దూరం అవ్వడానికి, దేవుని సన్నిధి నుండి దూరం అవ్వడానికి ఎంతో ప్రయత్నించాను. కానీ దేవునికి ఇష్టం లేదేమో బహుశా వాటన్నిటిని కూడా దేవుడు నాకు దూరపరిచాడు. అయితే ఈ విధంగా నేను దేవునిలో రక్షణలో ముందుకు వెళ్తున్నప్పుడు నాకు లోకానికి సంబంధించి అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి బాధలు, అనేకమైనటువంటి ఇబ్బందులు నాకు ఉండేవి. వాటన్నిటిని గురించి నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క శ్రమ వచ్చినప్పుడు దేవుని దగ్గర నుంచి దూరం అయిపోవాలని ఆలోచించేవాడిని. కానీ దేవుడు ఆ విధంగా నన్ను చేయక, దేవుడు తన యొక్క తాను పిలుచుకున్నటువంటి ప్రకారము, తన రక్షణలోనికి నడిపించినటువంటి ప్రకారము నేను ఎన్నిసార్లు అయితే ఆయనకు దూరంగా వెళ్ళాలని ప్రయత్నించానో వాటన్నిటికీ బదులుగా నేను ఎన్నిసార్లు ఆయనకు దూరంగా వెళ్ళానో అన్నిసార్లు ఆయన నన్ను తన దగ్గరికి తీసుకున్నాడు. కాబట్టి దాని తర్వాత నాకు ఈ విధంగా తాగడానికి నేను బానిసగా ఉన్నాను. దాని తర్వాత క్రికెట్కు కూడా నేను ఎక్కువగా ఆడేవాడిని, ఎక్కువగా చూసేవాడిని. క్రికెట్ అంటే కూడా చాలా ఇష్టం ఉండేది. క్రికెట్ అంటే ఎంతలా ఇష్టం అంటే నాకు చిన్నప్పుడు స్కూల్లో యాన్యువల్ ఎగ్జామ్స్ జరిగితే అందరూ కూడా ఎగ్జామ్స్ రాస్తే నేను ఒక్కడనే వెళ్ళి పక్కన ఉన్నటువంటి స్కూల్ పక్కన ఉన్నటువంటి ఇళ్లలో వెళ్ళి క్రికెట్ మ్యాచ్ పెట్టుకొని చూసేవాడిని. సార్ వచ్చి లేకపోతే అక్కడ ఉన్నటువంటి టీచర్స్ వచ్చి నన్ను అడిగినప్పుడు అందరు ఎగ్జామ్ రాస్తున్నారు నువ్వు రాయవా అంటే, సార్ నేను తర్వాత రాస్తాను సార్, ఈ మ్యాచ్ ఇప్పుడు అయిపోతే మళ్ళీ రాదు కదా, నాకు క్రికెట్ అంటే తెలుసు కదా సార్, మీకు ఎంత ఇష్టమో అని వారికి చెప్పి నేను క్రికెట్ చూసేవాడిని. ఆ విధంగా క్రికెట్ అంటే కూడా నాకు అంత విపరీతమైనటువంటి ఇష్టము ఉండే. దాని తర్వాత ఒకరోజు విశ్రాంతి దినమున మరి క్రికెట్ సెలక్షన్స్ ఉన్నాయి. అప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుండి ఆ అలవాటు ఉండే కనుక పెద్దయినా కూడా అదే అలవాటు కొనసాగింది. చిన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి అలవాటు పెద్దయినా కూడా అలవాటు కొనసాగింది. తర్వాత క్రికెట్ సెలక్షన్స్ ఉన్నప్పుడు ఆ సెలక్షన్స్ ఎప్పుడు అన్నారంటే శుక్రవారం అన్నారు. శుక్రవారం నుంచి పోస్ట్ పోన్ అయ్యి ఆ సెలక్షన్స్ కాస్త ఆదివారం అయింది. ఆదివారము అయినప్పుడు ఆ సెలక్షన్స్, మరి ఆదివారము నేను ఎక్కడికి వెళ్ళను ప్రభువా, నీ సన్నిధిలోనే ఉంటాను, నీ పరిశుద్ధమైనటువంటి ఆదివార దినమును నేను పాటిస్తానని చెప్పేసి నేను దేవుని దగ్గర తీర్మానం చేసుకున్నాను. చేసుకున్నటువంటి తీర్మానాన్ని నేను ఏం చేశానంటే దాన్ని మర్చిపోయి మళ్ళీ ఆదివారం రోజున సెలక్షన్స్కి వెళ్ళాను, క్రికెట్ సెలక్షన్స్కి. తెల్లారి ఉదయాన్నే వెళ్ళి ఆ క్రికెట్ సెలక్షన్స్ అయిపోతే, తొందర అయిపోతే మళ్ళీ చర్చికి రావచ్చు కదా. ఒకవేళ నేనేమనుకున్నానంటే ఒక క్రికెటర్ అయితే లేకపోతే క్రికెట్కి సెలక్షన్స్ అయితే దాని ద్వారా వచ్చే డబ్బును మళ్ళీ ఎక్కడికో వినియోగించడం కాదు కానీ చర్చి కోసము వాటి కోసము వినియోగించవచ్చు కదా అనే ఉద్దేశంతోనే నేను క్రికెట్ సెలక్షన్స్కి వెళ్ళాను. ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు పరిస్థితులు అంతా కూడా బాగానే ఉండే, నాకు ఎలాంటి ప్రాబ్లం అక్కడ లేదు. అయితే కొద్దిసేపు ఆగితే ఇంకా సెలక్షన్స్ జరుగుతాయి కాబట్టి అందరు రెడీ అవ్వండి అన్నప్పుడు నేను కూడా మరి క్రికెట్ ఆడాలంటే కంపల్సరీ వైట్ అండ్ వైట్ దుస్తులు ఉండాలి, షూస్ ఉండాలి. ఆ విధంగా నేను కూడా సిద్ధపడ్డాను. నేను సిద్ధపడిన తర్వాత ఎప్పుడైతే ఆ యొక్క ఆదివారము ఆరాధన సమయం దగ్గర పడుతుందో ఆ సమయము దగ్గర వచ్చే కొలది నాలో ఏదో తెలియని భయం, ఏదో తెలియని గుబులు, ఏదో తెలియనటువంటి బాధ, నేను క్రికెట్ సెలక్షన్స్కి వచ్చాననే విషయం మర్చిపోయి నా హృదయం కూడా ఇదంతా కూడా నాకు హెచ్చరిస్తూ ఉంది, ఇదంతా కూడా తెలియపరుస్తూ ఉంది. అయితే ఏందబ్బా నేనేమైనా తప్పు చేస్తున్నానా, లేకపోతే నేను ఏదైనా చేయకూడదు చేస్తున్నానా అనే ఆలోచన నాకు వచ్చినప్పుడు నేను ఆ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ తర్వాత ఏం జరిగిందంటే, నా గుండె ఉంది కదా, నా గుండె చేసేటువంటి చప్పుడు ఏ విధంగా గుండె కొట్టుకుంటుందో ఆ గుండె కొట్టుకునేటువంటిది డాక్టర్స్ స్టెథెస్కోప్ పెట్టుకుంటేనే వారికి క్లారిటీగా వినపడుతుంది మన యొక్క గుండె ఎలా కొట్టుకుంటుందో, ఏ విధంగా కొట్టుకుంటుందో అని. అలాంటిది నేను ఆ రోజు మరి నేను స్టెథెస్కోప్ పెట్టుకోలేదు, ఏం లేదు, కానీ నా గుండె కొట్టుకునేటువంటి సౌండ్ అంతా కూడా స్పష్టంగా క్లియర్గా నా చెవులకి వినపడుతుంది. ఎందుకంటే తెలుసు, నేను దేవుని విశ్రాంతి దినానికి నేను ప్రతిష్ఠించుకున్నాను, దాన్ని పాటిస్తానని తీర్మానం చేశాను. దాన్ని తప్పించుకొని క్రికెట్ సెలక్షన్స్కి నేను వెళ్ళాను కాబట్టి నా గుండె నాకు హెచ్చరిస్తుంది. ఆ విధంగా నాకు గుండె ఆ విధంగా కొట్టుకోవడాన్ని బట్టి నేనేం చేశానంటే, అమ్మో నేనేదో తప్పు చేస్తున్నా, ఇది సరైనది కాదు, దేవునికి విరుద్ధమేమో, సెలక్షన్స్ లేవు ఏం లేవు అని చెప్పేసి ఒక అన్నను పిలిచి, అన్న నా డ్రెస్ అన్ని కూడా ఈ గోడ పైన పెట్టేసే అన్న, నేను బయట నుంచి వచ్చి అవి తీసుకొని వెళ్ళిపోతాను అంటే, ఆ అన్న అన్నాడు, ఏమైంది తమ్ముడు, ఏమైంది, క్రికెట్ సెలక్షన్స్కి వచ్చావు కదా, మరి ఎందుకు ఆడవా అంటే, నేను అన్నాను, అన్న నాకు అర్జెంట్ పని ఉందన్న, నేను ఇంకా ఆడలేను, ఈ విషయం కోచ్ కూడా చెప్పకన్నా, కోచ్కి చెప్తే మళ్ళీ ఎప్పుడైనా ఆయన క్రికెట్కి పిలవడన్నా అని చెప్పేసి నేను అతనికి చెప్పినప్పుడు, అతను నా యొక్క దుస్తులను ఆ గోడ పైన పెట్టినప్పుడు నేను ఆ యొక్క గ్రౌండ్ బయట నుంచి వచ్చి అవి తీసుకొని కూడా ఎప్పుడైతే చర్చి దగ్గరకు వచ్చి అవన్నీ సిద్ధము చేసి మరి నేను మరలా సిద్ధపడి వచ్చి ఆరాధనలో పాల్గొన్నానో అప్పుడు నా గుండె కొట్టుకునేటువంటి చప్పుడు నార్మల్గా అయిపోయింది. యథావిధంగా అంటే ఏ స్థితిలో ఒక సాధారణ వ్యక్తి గుండె కొట్టుకుంటుందో ఆ స్థితిలోనికి మరలా వచ్చింది. హల్లెలూయా.
అయితే ఇది నా జీవితంలో దేవుడు చేసినటువంటి ఒక కార్యము. ఆయనకి విరుద్ధంగా నేను వెళ్ళినప్పుడు, ఆయనకి విశ్రాంతి దినాన్ని నేను పాటించకుండా ఆచరించకుండా వెళ్ళినప్పుడు దేవుడు నా జీవితంలో చేసినటువంటి ఒక కార్యము. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో వచ్చి నేను ఆయన్ని ఆరాధించానో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో వచ్చి ఆయన్ని నేను స్తుతించానో, అప్పుడు నా హృదయము యథాస్థితికి వచ్చింది. ఈ విధంగా వచ్చినప్పుడు మరలా మరలా నేను కూడా ఇంకా కొన్ని రోజులు మళ్ళీ దేవునిలో ఉన్నాను, మళ్ళీ లోకంలో పడిపోవడం ప్రారంభమైంది. ఏ విధంగా అంటే మనకి డబ్బు కావాలి, జాబ్ కావాలి, ఇదంతా కూడా చేయాలనే ఉద్దేశంతో నేను ఆలోచన చేసుకున్నప్పుడు మరలా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి ఎట్లాగైనా అని చెప్పేసి గవర్నమెంట్ జాబ్ కోసం అప్లికేషన్ పెట్టుకొని దానికి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది కూడా అది కూడా ఒక విశ్రాంతి దినమే, ఒక ఆదివారం దినమున ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఆ విధంగా రాయడానికి వెళ్ళినప్పుడు నాకు ఆ రోజు రాయడానికి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ ఎంతో ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆ యొక్క ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. కానీ ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ చూస్తే నేను అందులో క్వాలిఫై కాలేకపోయాను. ఆ విధంగా నేను ప్రతిష్ఠించుకున్నటువంటి విశ్రాంతి దినాన్ని దేవుడు ఆచరించడానికి అనువనువున సహాయం చేశాడు. తర్వాత ఇంకా ఎలాగైనా సరే ఇక ఇదంతా ఈ లోకంలో జాబ్స్ ఇవన్నీ మనతోనే అయ్యే పని కావులే, ఇదంతా దేవునికి ఇష్టం లేదు, దేవునికి విరుద్ధంగా మనము జీవిస్తున్నాము అని నేను అనుకున్నప్పుడు ఏం చేశానంటే, మనము సేవకుని దగ్గర ఉండి సేవకునికి పరిచర్యలో సహాయపడుతూ, అలాగే అతనికి సహాయపడుతూ ఇక ఏదైనా పని చూసుకుందాము అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఉన్నప్పుడు ప్రతిదినము నేను ఉదయం పనికి వెళ్ళేవాడిని, సాయంత్రం పని దగ్గర నుంచి తిరిగి వచ్చేసేవాడిని పని చేసుకొని. కానీ నాలో ఎటువంటి సంతోషం కానీ ఎటువంటి సంతృప్తి కానీ నాలో లేదు. ఎందుకంటే నేను దేవుని పని చేయాలని ఆశ కలిగి ఉన్నాను కాబట్టి ఏదో డబ్బు కోసం వెళ్తున్నాను, వస్తున్నాను. ఎన్ని రోజులైతే నేను ఈ లోకానుసారంగా డబ్బు కోసం పనిచేశానో, పనిచేసినన్ని రోజులు కూడా ఏదో అయోమయంలో ఏం చేద్దాము ఏం చేయాలనో తెలియని స్థితిలో అసలు ఏం చేస్తున్నానో నాకే తోచక ఎంత ఏదో ఒక పెద్ద అయోమయంలో ఒక గందరగోళంలో ఉండేవాడిని. కానీ వాటన్నిటి నుండి కూడా దేవుడు నన్ను విడిపించి తాను ఏర్పాటు చేసుకొని తను పిలుచుకున్నటువంటి పిలుపు ప్రకారము, తన రక్షణలో ఇప్పుడు నాకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించబడి నాకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించి నన్ను తన యొక్క రక్షణలో స్థిరంగా నడిపించుచున్నాడు. హల్లెలూయా. తెలియజేయాలనుకున్నది ఏంటంటే, ఏ అర్హత ఏ యోగ్యత దేవుని రక్షణలో నాకు లేదు. తాను నశించిపోయే ఆత్మలను వెదికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన మాట నెరవేర్చబడినట్లు మరి ఎక్కడనో త్రాగుబోతుల జాబితాలో ఉండేటువంటి నన్ను, పాపపు ఊబిలో ఉండేటువంటి నన్ను, వ్యసనాలకు బానిసగా ఉండేటువంటి దేవుడు, వ్యసనాలకు బానిసగా ఉండేటువంటి నన్ను దేవుడు తానే రక్షించి, తానే నా దరికి వచ్చి, తాను నన్ను ప్రేమించిన ప్రకారము నన్ను రక్షించి తన యొక్క రక్షణను నాకు కనపరిచాడు, తన యొక్క మార్గాన్ని నాకు కనపరిచాడు. అయితే నా జీవితంలో ఇంత గొప్ప కార్యము, రక్షణను అనుగ్రహించినటువంటి దేవుడు ఈ సాక్ష్యం వింటున్నటువంటి మీ యొక్క జీవితాల్లో కూడా అలాంటి రక్షణను అనుగ్రహిస్తాడని నేను అనుకొనుచున్నాను. ఈ సాక్ష్యం వింటున్నటువంటి మీరందరూ కూడా ఈ యొక్క సాక్ష్యాన్ని విని ఎంతగానో బలపడతారని నేను నమ్ముచున్నాను. కాబట్టి ఈ సాక్ష్యము మీకు ఉపయోగకరంగా ఉంటే, ఈ సాక్ష్యం మీకు ఉపయోగకరంగా ఉంటే, మిమ్మల్ని బలపరిచే సాక్ష్యంగా ఈ యొక్క సాక్ష్యం ఉంటే, ఈ సాక్ష్యాన్ని మీ స్నేహితులకి, మీ మిత్రులకి, బంధువులకి అందరూ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.